Breaking news చూస్తున్నాం. Amaravati బిల్లుపై ఇక కేంద్రం అయితే వేగవంతం చేసింది. పార్లమెంటులో ఈ శీతాకాల సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టాలి అని ఆలోచన చేస్తుంది. ఉభయ సభల్లో ఉభయ సభల్లో కూడా ఆమోదం లభిస్తే ఇక అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇక రాజధానికి సవరణకు సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాలి అంటే విభజన విభజన చట్టానికి సంబంధించి మార్పులు చేయాలి. దీనికి సంబంధించి బిల్లు ఆ బిల్లుని ఆమోదించాలి ఉభయ సభలు కూడా. ఈ పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఆ బిల్లును ప్రవేశపెట్టాలి అనుకుంటుంది. చట్ట సవరణపై ఏపీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తుంది కేంద్రం మీద. విభజన చట్టంలో Amaravati రాజధానిని ఎక్కడా కూడా లేదు. ఇక గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వలన గతంలో కూడా మూడు రాజధానుల అంశం అనేది తెర మీదకి వచ్చింది. Amaravati ఏకైక రాజధానిగా ఉండాలి అని గతం నుంచి కూడా Amaravati రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. ఇక ఏపీ పునర్విభజన చట్టాన్ని సవరించాలి అని కేంద్రంపై ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒత్తిడి తెస్తోంది. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నారు. ఉభయ సభల్లో ఆమోదం పొందితే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. Amaravati కి చట్టపరమైన భద్రతను అందించడమే ఈ బిల్లు లక్ష్యంగా ముందుకు వెళుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే దీనికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద అయితే ఒత్తిడి తెస్తుంది. Amaravati రాజధాని విషయంలో ఒక అడుగు ముందుకు వేయాలి అనే యోచనలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా Amaravati ని అధికారికంగా ప్రకటించడానికి కేంద్రం సవరణ బిల్లును తయారు చేస్తుంది. భవిష్యత్తులో రాజధానిని మార్చడానికి జరిగే ప్రయత్నాలను నిరోధించడం ద్వారా Amaravati కి చట్టపరమైన భద్రతను అందించడం ఈ బిల్లు లక్ష్యం. కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ ఆమోదం పొందిన తరువాత ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టానికి సవరణను వేగవంతం చేయాలి అని ప్రధాని మోదీ ప్రధాని మోదీ భావిస్తున్నారు. దీంతో త్వరలోనే ఒక ప్రకటన రానుంది.